తుఫాన్ కారణంగా వాటిల్లిన నష్టంపై అక్టోబర్ ముప్పై లోపే నివేదిక అందజేయాలని ఏలూరు జిల్లా అధికారులను మంత్రి Nadendla Manohar ఆదేశించారు. జిల్లా యంత్రాంగం తీసుకున్న ముందస్తు జాగ్రత్తలతో చాలా వరకు నష్ట ప్రభావం తగ్గిందన్న మంత్రి మనోహర్ పునరావాస కేంద్రాల నుంచి ఇళ్లకు వెళ్లే వారికి కుటుంబానికి గాను ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు నిత్యావసర సరుకులు అందజేయాలన్నారు. చేనేత కార్మికులు, మత్స్యకారుల కుటుంబాలకు అదనంగా ఇరవై ఐదు కేజీల బియ్యం అందజేయాలన్నారు. ప్రభుత్వం యాభై ఒకటి లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరిస్తుందని రైతులు అధైర్యపడొద్దన్నారు.
ఒక ఆలోచనతోటి తుఫాను తీవ్రత, గాలి, వర్షపాతం నమోదు గురించి కొంతవరకు మనకు వచ్చిన సమాచారంతో మూడు నియోజకవర్గాలపైన దృష్టి పెట్టాం. ప్రధానంగా కైకలూరు, దెందులూరు, ఉంగుటూరు ఈ మూడు నియోజకవర్గాలపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు నాలుగు వందల ఎనిమిది గ్రామ సచివాలయంలో ఉన్న సిబ్బందితోటి టెలికాన్ఫరెన్స్లు నిర్వహించి అందరినీ కూడా అప్రమత్తం చేసుకుంటూ ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూసుకోగలిగాం. వివిధ శాఖలు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, పంచాయతీరాజ్ అవ్వచ్చు, ఎంఏయుడి అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించడానికి కోసం తపనతో పనిచేశారు. సో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తొంభై relief కేంద్రాలు ఏర్పాటు చేశాం, పునరావాస కేంద్రాలు. అందులో మూడు వేల నాలుగు వందల ఇరవై రెండు మందిని మేము తరలించగలిగాం. ఈ మూడు వేల నాలుగు వందల ఇరవై రెండు మంది కూడా కాలుకట్టల పైన నివసిస్తున్న వాళ్ళు, పూరి గుడిసెల్లో నివసిస్తున్న వాళ్ళు, ఎవరైతే తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఖచ్చితంగా కొంచెం ఈ గాలి ఎక్కువ ఉందనే భావనతోటి సురక్షితంగా తరి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వాళ్ళని చాలా వరకు మన క్షేత్రస్థాయిలో ఉన్న పోలీస్ అధికారులు కూడా సహకరించి వాళ్ళని అక్కడి నుంచి మూవ్ చేయగలిగాం. జిల్లా కలెక్టరేట్లో మేము twenty four by seven call centre ఏర్పాటు చేసాం. వచ్చే ప్రతి కంప్లైంట్ని కూడా ఇమ్మీడియట్గా మేము నోట్ చేసుకుని వివిధ శాఖలకి కలెక్టర్ గారే స్వయంగా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి తీసుకెళ్ళగలిగారు ఆ సమస్య పరిష్కారం కోసం. ఈ సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారి అనుభవం, ఆయన అందించిన సలహాలు, ఎప్పటికప్పుడు ఆయన చేసిన మానిటరింగ్ ఖచ్చితంగా మనకి మన ఆలోచన విధానానికి, మన జిల్లాకు అను అవలంబించాల్సిన స్ట్రాటజీలో చాలా ఉపయోగపడ్డాయి. ఇది కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి వ్యక్తికి వెయ్యి రూపాయలు ఎవరైతే ఈ relief క్యాంప్లో వచ్చి సహాయ చర్యల్లో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా వెయ్యి రూపాయలు ప్రతి ఒక్కరికి ఇమ్మని చెప్పడం జరిగింది. సబ్జెక్టు మ్యాక్సిమం ఒక కుటుంబానికి మూడు వేల రూపాయలు, అంటే ఒక కుటుంబంలో నలుగురు ఉన్నా కూడా మూడు వేల రూపాయలు వర్తిస్తాయి. ముగ్గురు ఉంటే ముగ్గురు, ముగ్గురికి వెయ్యి రూపాయలు చొప్పున మూడు వేల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం అందించే విధంగా relief క్యాంప్స్ ఈరోజు సాయంత్రం వరకు మేము నిర్వర్తిస్తాం. ఆ relief క్యాంప్స్ నుంచి వాళ్ళు తిరిగి తరలి వాళ్ళ గ్రామాలకి వాళ్ళు తిరిగి వెళ్ళిపోయేటప్పుడు, వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు తిరిగి వెళ్ళిపోయేటప్పుడు ఈ సరుకులు మరియు ఈ నగదు ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి మేము అందించే విధంగా జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము సిద్ధమవుతున్నాం. సో సహకరించిన మన రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, వీటితో పాటు మన ఇరిగేషన్ సిబ్బంది కూడా, ఎందుకంటే చాలా చోట్ల మనకి ట్యాంకులు ఆ పరిస్థితి గురించి ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకుంటూ వాగుల్లో విషయంలో కానివ్వండి, కాలువల విషయంలో కానివ్వండి, పూడిక తీయడం, సిద్ధంగా ఉండడం, వీటన్నిటిలో కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా చాలా అద్భుతంగా సహకరించారు.